హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం పప్పు అలాగే దొండకాయ కూట ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పుని ఒక చిన్న గ్లాసుతో గ్లాసుడు అంటే ఇద్దరు మనుషులకి ఇది సరిపోతుంది తీసుకుని పప్పుని ఇలాగా నీళ్ళు వేసి కడుక్కుని తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకుని ఒక పావుగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తొందరగా కుక్కర్లో ఉడుకుతాయన్నమాట. తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలాగా మధ్యకి చీరుకుని వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు దొండకాయ ముక్కలు మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ దొండకాయ ముక్కల్ని చక్రాల్లా కానీ లేదంటే చిన్న ముక్కలుగా కానీ కోసుకుని ఇలాగా మనం వేసుకోవాలి. మరి పప్పు అలాగే దొండకాయ రెండు కూడా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి మనం చిన్నపిల్లలకు కూడా ఇలా చేసి పెట్టచ్చు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇందులో పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత వీటన్నిటిని శుభ్రంగా ఒకసారి కలియబెట్టుకుని కుక్కర్లో పెట్టి మనం ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఉడికించుకోవాలి. ఉడికించిన పప్పు ఇగో ఇలా రెడీ అవుతుంది. ఈ రెడీ అయిన పప్పుని మనం పొయ్యి మీద పెట్టుకుని ఇందులో పప్పుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు వేసుకుని బాగా కలియబెట్టుకుని తర్వాత మనం ఒక అరించి దాల్చిన చెక్క పొడి చేసి పెట్టుకోవాలి. లేదంటే మనం పొడి తెచ్చుకున్నా కూడా ఒక హాఫ్ స్పూన్ ఇలాగా దాల్చిన చెక్క పొడిని వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది ఈ పప్పు కూటుకి. ఇలాగా చూసారా, బాగా కలియబెట్టుకుని కొంచెం ఒక ఉడుకు వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం పోపు వేసుకుంటే పప్పు కూటు రెడీ అయిపోతుంది. పోపుకి మనకు పప్పు పోపు తెలిసిందే కదండి. ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి కూడా హెల్త్కి చాలా మంచిది, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి వంటకంలో కూడా మనం వెల్లుల్లి వాడుకుంటే చాలా మంచిదండి. సో ఈ వెల్లుల్లి తీసి పడేయకుండా తినాలి తప్పనిసరిగా. పోపులో చాలామంది వెల్లుల్లి కరివేపాకు తీసేస్తారు, తీయకుండా మనం తినాలి. సో కరివేపాకు అలాగే ఎండుమిర్చి అన్నీ వేసి పోపు వేగిన తర్వాత ఈ పోపుని మనం ఆ కూట్లో వేసుకుంటే కమ్మకమ్మని పప్పు కూటు రెడీ అయిపోతుంది. దొండకాయ పప్పు కూటు రెడీ అయిపోతుంది.
మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే చాలా సులువుగా అయిపోతుంది మనకి, చాలా ఈజీ ప్రాసెస్. కుక్కర్లో ఉడికిపోతాయి కాబట్టి ఇవన్నీ తీసి పోపు పెట్టేసుకోవడమే. సో ఇప్పుడు నేను చెప్పిన దానికన్నా కూడా ఇంకా స్పీడ్గా మీకు అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక మరి కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మరి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.